కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ హరే హరే. మళ్ళీ వెళ్ళి భాగవతం చెప్పుకుంటున్నారు గారు. బాగా దర్శనమిచ్చావు. నందక ఖడ్గం బ్రహ్మాండం కనిపించింది, కింద నుంచి పైదాకా కనిపించావు. అక్కడ కూర్చొని చూపిస్తున్నావుగా. కృష్ణం ముందే జగద్గురు. మళ్ళీ ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా. ఎందుకు లేరా నువ్వు భాగవతం చెప్పుకోమంటే అక్కడే ఉండిపోతా. ఇదేనండి శ్రీవారి పుష్కరిణి. చూడండి వాటర్ అద్భుతంగా ఉన్నాయి. కృష్ణం ముందే జగత్. శ్రీవారి పుష్కరిణి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రావి చెట్టు, అశ్వత్థ వృక్షం, ఆదివరాహస్వామి, భూదేవి ఆదివరాహస్వామి టెంపుల్, వెంగమాంబ అన్నదాన సత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మాతా అన్నపూర్ణేశ్వరి భిక్షాం దేహి. హర హర మహాదేవ శంభో శంకర. వెంగమాంబ అన్నదాన సత్రం చూడండి ఎంత పెద్దదో. కృష్ణం ముందే జగద్గురు. వెంకటేశ్వరుడు కృష్ణ పరమాత్ముడు నిలబడుకొని ఉన్నాడు పడగల మీద. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి నడుము మీద కూర్చొని ఉన్నాడు. శ్రీశైల మల్లి భ్రమరాంబికా మల్లికార్జునుడు తోక మీద కూర్చొని ఉన్నాడు. ఇదే నల్లమల్ల అడవంటే, ఇదే నల్లమల్ల కొండలు, శేషాచల కొండలంటివే. దీనినే శేషాచల కొండలు అంటారు. అలా ఉంది శేషాచల కొండలు. అక్కడ శ్రీ వెంకటేశ్వరుడు, మధ్యలో అహోబిలము, తర్వాత భ్రమరాంబిక మల్లికార్జున స్వామి. ఏడుకొండ గోవిందా గో.